హాయ్ అండి, మిక్సీ పైన పేపర్ వేస్తే ఏమవుతుందో తెలుసా? వామ్మో, ఎన్నాళ్ళు ఈ టిప్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో. ఈ ట్రిక్ తెలియక మిక్సీ అంతా కూడా మనం చాలాసార్లు రిపేర్ వచ్చేటట్లు చేసామండి. సో ఈ ట్రిక్ మీరు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ ట్రిక్ తెలుసుకున్న వెంటనే మీరు మీ డబ్బును ఆదా చేసుకోవచ్చు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా ఇడ్లీ వేసుకునేటప్పుడు రోజు ఉదయంగా మనం ఇలా టిఫిన్కి ఉదయం టిఫిన్ అయితే వేస్తూ ఉంటాం కదండి. ఇలా ఇడ్లీ వేసేటప్పుడు ఇడ్లీ పాత్ర అడుగు బాగాన ఇలాగ నల్లగా అయిపోతూ ఉంటుంది. ఇలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి. ఇలాగ హాఫ్ నిమ్మబద్దను అందులో వేసేసి మనం ఇడ్లీ రేకులు పెట్టుకున్నాం అనుకోండి, నల్లగా అయిపోకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎంత క్లీన్ చేసినా ఆ నలుపుదనం అనేది పోదు కదండి. ఇలా మనం ఇడ్లీ ఉడికించుకునేటప్పుడు ఒక హాఫ్ నిమ్మబద్దను వేసేసి ఇడ్లీ రేకులు పెట్టుకున్నాం అనుకోండి, నల్లగా అయిపోకుండా మనం క్లీన్ చేసే పని కూడా ఎక్కువగా రుద్దే పని లేకుండా కూడా ఉంటుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ టిప్ మీకు తెలుసా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ విధంగా మనం ఇడ్లీ వేసేట్టుకుంటే వేసుకునేటప్పుడు ఈ విధంగా ఒక నిమ్మబద్దను వేసేసామనుకోండి, నల్లగా అయిపోకుండా చక్కగా మనకి ఈజీగా మన పని ఈజీగా చేసుకోవచ్చు. క్లీన్ చేసేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఎక్కువగా ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి జలుబు దగ్గు ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. త్రోట్ పెయిన్ కూడా ఉంటూ ఉంటుంది. సో ఎన్ని మెడిసిన్స్ వేసినా అది కంట్రోల్ అవ్వదు కదా. ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యం తీసుకొని నేను ఒక గిద్ది గ్లాస్ వరకు నానబెట్టేసుకున్నాను. ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం. ఈ విధంగా ఉదయం పరగడుపున నైట్ పడుకునే ముందు ఇలా ఈ సగ్గుబియ్యం జావను తాగామనుకోండి, చక్కగా మనకి ఎక్కువగా దగ్గు జలుబుతో బాధపడే వాళ్ళు, త్రోట్ పెయిన్తో బాధపడే వాళ్ళు, ఎన్ని మెడిసిన్స్ వేసినా కంట్రోల్ అవ్వలేదు అనుకున్న వాళ్ళకి ఈ ట్రిక్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒంటిలో వేడిని కూడా తగ్గిస్తుంది, మంచిగా చల్ల చల్లబడుతుంది అనమాట. మన కడుపులో కూడా చల్లగా ఉంటుంది. సో మనకి ఎక్కువగా ఊపిరాడకుండా ఉన్నటువంటి దగ్గు కానీ జలుబు కానీ త్రోట్ పెయిన్ కానీ చక్కగా తగ్గిపోతుందండి. ఉదయం పరగడుపున నైట్ పడుకునే ముందు గోరువెచ్చలుగా త్రాగుతూ ఉంటే చక్కగా మంచి ఉపశమనం అనేది దగ్గు జలుబు తగ్గుతుంది. అలానే మనకి ఎటువంటి నీరసం లేకుండా ఉంటుంది, ఒంటిలో వేడి కూడా తగ్గుతుందండి. ట్రై చేయండి. సో ఎన్ని మెడిసిన్స్ వేసినా కంట్రోల్ అవ్వదు, కానీ ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం రొటీన్గా రోజు చట్నీ చేస్తూ ఉంటాం కదండి. చట్నీ చేసేటప్పుడు ఇలా మనం తొక్క తీసేస్తూ ఉంటాము శనగ్గింజల్లో. అలా తొక్క తీయకూడదండి. తొక్కలో మనం తీసేస్తే ఇంకా దానిలో విటమిన్స్ ఏముంటాయి చెప్పండి. అసలు తొక్కలు అనేది తీయకుండా మనం ఈ విధంగా వేయించేసుకునేటప్పుడు కొద్దిగా చిన్న అల్లం ముక్కని, కొద్దిగా కొబ్బరి, పచ్చిమిర్చి, ఒక ఎల్లుల్లిపాయి, జీలకర్ర ఇవన్నీ వేయించేసి చక్కగా చట్నీ పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్లో చట్నీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. సో టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ సీక్రెట్ మా అమ్మమ్మ గారు చెప్పారనమాట. కొద్దిగా చిన్న అల్లం ముక్కను కడిగేసుకుని వాటర్లో ఇలా చట్నీ మనం ఇలా శనగ్గింజలు వేయించేటప్పుడే అల్లం ముక్కను కూడా వేసేసుకుని ఇలా చట్నీ చక్కగా పట్టుకున్నాం అనుకోండి, హోటల్ స్టైల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా లైవ్లోనే, మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సో ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. జిప్లాక్ కవర్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక జిప్లాక్ కవర్ తీసుకుని దానిలో రాళ్ళు ఉప్పు కానీ లేదంటే సాల్ట్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే తీసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ తీసుకుంటున్నానండి. ఒక ఫోర్ స్పూన్స్ ఇందులో వేసేసుకొని దీనిలో కొద్దిగా షాంపూ, కొద్దిగా కంఫర్ట్ వేసేసి, నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదండి, మనం బట్టల్లో ఎక్కువగా స్మెల్ కోసం యూజ్ చేస్తూ ఉంటాము. ఒక బాల్ తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ని ఇలా సాల్ట్లో కలిపేసుకొని మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా salt, napkin ball powder, Comfort, అలానే షాంపూ ఈ నాలుగు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇలా జిప్లాక్ కవర్కి అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకోవాలండి. హోల్స్ పెట్టుకోవటం వల్ల మనకి ఇందులో ఉన్నటువంటి స్మెల్ అంతా చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఈ కవర్ని మనం బెడ్రూమ్లో కానీ, బాత్రూంలో కానీ, హాల్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది, మంచి స్మెల్ అయితే ఉంటుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. మన ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. అంత స్మెల్ అయితే వస్తుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ విధంగా రూమ్ ఫ్రెషనర్లు అయితే తయారు చేసుకోవచ్చు. సో ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఆ టిప్స్ అయితే నేను షేర్ చేస్తాను. సో చిన్న రిక్వెస్ట్ అండి, మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే ఏమీ లేదండి, ఇలా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఒక్కసారి నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే అది నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది తెలుసుకోవటం కోసమే ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో అక్కడ మరి మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారు అనేది నాకు తెలియదు కాబట్టి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు అనేది. సో ఈ టిప్స్ ఎలా అనిపించాయో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా తప్పకుండా షేర్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవటం కోసమే ఫ్రెండ్స్. ఎంత సో తప్పకుండా కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎల్లుల్లిపాయ పొట్టు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏంటా ఆ టిప్ అని అనుకుంటున్నారా? అవునండి, మన మనీని చేసుకుని ఆదా చేసుకునే అద్భుతమైన టిప్ అండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఎల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత ఎల్లిపాయ పొట్టును పడేయకుండా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా పౌడర్ లాగా పట్టుకున్నాం కదా, ఏదైనా ఒక బౌల్లోకి వేసేసుకొని దీనిలో కొద్దిగా రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. రైస్ ఫ్లోర్ ఒక వన్ స్పూన్ వేసేసుకొని కొద్దిగా పసుపు ఇలా వేసేసుకున్న తర్వాత మీరు యూజ్ చేసుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనె కొంచెం వేసేసుకొని ఇలాగా మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. ఇలా కొబ్బరి నూనెతోనే మొత్తం కూడా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాదు, మరీ తిక్కగా కాదు. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మొంగు మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, మొటిమలు కానీ, అలానే కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ ఇవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా కళ్ళ కింద డార్క్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటున్నాయి కదా. ఎక్కువగా నిద్ర లేకపోవటం వల్ల మనకి కళ్ళ కింద ఎక్కువగా డార్క్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయండి. ఆ డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, అలానే మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి, అలాంటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి ఈ చిన్న ట్రిక్ ద్వారా. ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకొని బాగా ఈ విధంగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మనం నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి నైట్ అంతా అలా ఉంచుకొని ఉదయం మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో కొబ్బరి నూనె కూడా వేసాం కాబట్టి మన చర్మం అనేది పొడిబారిపోకుండా కూడా ఉంటుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. మన ఫేస్ పైన ఉన్నటువంటి మచ్చలన్నీ కూడా తొలగిపోతాయి. మచ్చలు తొలగిపోవటమే కాదండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది అనమాట. ఇది ఎల్లి పొట్టు మనం బంగారం కంటే విలువైందని చెప్పుకోవచ్చు. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మీకు ఈ టిప్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఈ విధంగా మన ఫేస్కి అప్లై చేసి ఒక నైట్ అంతా ఉంచేసుకుని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. కందిపప్పులో ఒక యాప స్టిక్ వేయాలండి. ఎండిన యాప స్టిక్ ఉంటుంది కదా, అది అందులో వేసేసి కొద్దిగా ఒక ఎల్లిపాయ కాడని ఈ విధంగా పెట్టేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే పాడవకుండా మనకి పురుగు పట్టకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. వేప స్టిక్ ఘాటు అలానే ఎల్లిపాయ కాడ ఘాటుకి మనకి ఎక్కువగా పురుగు పట్టకుండా పాడైపోకుండా కందిపప్పు ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. సో కందిపప్పు డబ్బాలు ఎక్కువగా పురుగు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కారం కారం మనం ఈ విధంగా డబ్బాల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, కొంచెం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు స్టోర్ చేసుకున్నప్పుడు మనకి పురుగులాగా అనిపిస్తూ ఉంటుంది. అలా పురుగు రాకుండా ఉండాలంటే ఇలా కారంలో కొద్దిగా సాల్ట్ కలిపేసామనుకోండి, సాల్ట్ ఘాటుకి మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఎక్కువగా మనం స్టోర్ చేసుకునేటప్పుడు డబ్బాల్లో ఇలా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మనం కర్రీలో వేసుకునేటప్పుడు కొద్దిగా తగ్గించి వేసేసుకుంటే సరిపోతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూస్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్ అండి. వీడియోని పూర్తిగా చూస్తేనే ఈ టిప్స్ మీకు అర్థమవుతాయి కాబట్టి అన్నీ కూడా మీకు యూస్ఫుల్ అయ్యే టిప్సేనండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి ఇవి. సో ఒక పేపర్ అయితే తీసుకోవాలండి. పేపర్ తీసుకొని దానిపైన ఈ విధంగా షాంపూ వేసుకోవాలి. మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు. ఈ విధంగా షాంపూ వేసేసుకొని ఈ పేపర్ పైన మొత్తం కూడా ఈ షాంపూని అప్లై చేసేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ఎండ ఉంటే ఓకే, ఎండ అవైలబుల్గా లేదు అనుకున్న వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ మీకు చక్కగా వర్క్ అవుతుందండి. ఎండలో ఒక వన్ అవర్ పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఎండ లేదు మాకు అవైలబుల్గా లేదు అనుకున్న వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి. ఇలా షాంపూ అయితే ఈ పేపర్ పైన వేసాం కదండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా పేపర్ని హీట్ చేసుకోవాలి. ఇలా పేపర్ని హీట్ చేసుకోవటం వల్ల మనం ముందుగా అప్లై చేసినటువంటి షాంపూ అంతా డ్రై అయిపోతుంది అనమాట. ఇలా డ్రై అయిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మనం చక్కగా ఈ పేపర్ని చక్కగా బయటకు వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళామనుకోండి, మనం అక్కడ టాయిలెట్స్కి వెళ్ళినప్పుడు సోప్స్ అవి మనం తీసుకెళ్ళాం కదండి. మనకి హ్యాండ్ బ్యాగ్లో ఇలా పేపర్ ఉంటుంది కాబట్టి ఒక పేపర్ తీసుకెళ్ళి హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు. మనకి ఎటువంటి
జర్నీస్కి వెళ్ళేటప్పుడు టాయిలెట్స్కి వెళ్ళాలంటే కొంచెం మనకి డౌట్గా ఉంటూ ఉంటుంది కదా. అంటే టాయిలెట్స్లో మనకి ఎక్కువ సోప్స్ ఉన్నా కూడా వాటిని యూజ్ చేయాలంటే ఎవరికి ఏ వ్యాధులు ఉంటాయో తెలియదు కాబట్టి మనం కొంచెం డౌట్గా డౌట్ పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఈ ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా పేపర్ పైన షాంపూ వేసేసి డ్రై అయిపోయిన తర్వాత ఇలా కట్ చేసేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని బయటకు వెళ్ళేటప్పుడు ఇలా పెట్టుకుని వెళ్ళామనుకోండి, ఒక పేపర్ తీసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా రాకుండా ఉంటాయి. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇలా పొట్టు మినపప్పు యూజ్ చేసే వాళ్ళకి ఈ ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. పొట్టు మినపప్పు మనం నానబెట్టుకున్న తర్వాత ఇలా సింక్లో మనం వాటర్లో వంచేస్తూ ఉంటాము. ఆ పొట్టు అంతా కూడా సింక్లోకి వెళ్ళిపోయి సింక్ అంతా బ్లాకేజ్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. హోల్స్ ఉన్న గిన్నెని అలా సింక్లో పెట్టేసామనుకోండి, ఆ సింక్లోకి ఆ పొట్టు అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మళ్ళీ మనం తీసుకుని పారేసుకోవచ్చు. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. డైరెక్ట్గా మనం అందులో కొంచెం అనుకోండి సింక్ అంతా బ్లాకేజ్ సమస్య అయితే ఉంటుంది కాబట్టి ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో పొట్టు మినపప్పును కడిగి చక్కగా అందులో ఉంచుకున్నాం అనుకోండి, పొట్టు అంతా దానిలో ఆగిపోతుంది కాబట్టి మనం మళ్ళీ దాన్ని క్లీన్ చేసేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా మిక్సీ జార్లో మనం పప్పు పట్టుకునేటప్పుడు దీనిలో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసి చక్కగా ఇలా పప్పు పట్టుకున్నామనుకోండి, పప్పు చక్కగా ఒదుగవుతుంది. హోటల్ స్టైల్లో మనకి టేస్ట్ కూడా ఉంటుందండి. అట్టిపిండి కానీ దోసపిండి కానీ చక్కగా ఒదుగవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అటుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా అటుకులు మనం డైరెక్ట్గా తినాలంటే ఇష్టపడరు కదండి పిల్లలు. ఇలా స్నాక్స్గా రెడీ చేసి పెట్టండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా బాగుంటుందండి. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అటుకులు డైరెక్ట్గా వాళ్ళు తినలేరు కాబట్టి ఇలా చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక్కటి కూడా కొంచెం కూడా లేకుండా తినేస్తారు, అంత చక్కగా ఉంటుంది. సో ఇలా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని పెనంలో ఈ విధంగా అటుకులు కొద్దిగా హీట్ చేసుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే, పిల్లలు ఏది తినాలనుకుంటే ఏది తింటున్నారో అది మీకు తెలుసు కాబట్టి నెయ్యి కానీ ఆయిల్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. ఇలా నేను ఇక్కడైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇంకా దీనికి మనకి అటుకులు తగ్గట్టుగా కొంచెం కారం కూడా టూ స్పూన్స్ వేసేసుకున్నానండి. ఇలా వేడివేడిగా మనం చక్కగా ఇలా వేయించేసి పిల్లలకి ఏదైనా ఒక గిన్నెలో పోసేసి ఇచ్చేసామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మామూలుగా డైరెక్ట్గా అటుకులు తినాలంటే వాళ్ళు ఇష్టపడరు కాబట్టి ఇలా స్నాక్స్ లాగా మనం రెడీ చేసేవచ్చు. పిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలు రాగానే ఇలా చేసి పెట్టారంటే అసలు ఒక్కటి కూడా లేకుండా తింటారండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చక్కగా తినేస్తారు, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మీరు స్నాక్స్ మీలో ఎంతమంది ఇలా రెడీ చేస్తారో మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు పిల్లలకి మీరు ఏ విధంగా చేసి పెడితే తింటారో ఆ విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ విధంగా వేయించేసి చక్కగా
ఈవినింగ్ టైంలో చక్కగా పిల్లకి పిల్లలకి ఈ విధంగా ఇచ్చేసారనుకోండి, చక్కగా వాళ్ళకి రోజు కొత్తదనంగా ఉండాలండి. మనం ఎప్పుడు ఇచ్చేది ఇచ్చారనుకోండి వాళ్ళు తినడానికి కూడా ఇష్టపడరు. సో ఈ విధంగా మీరు చేసి పెట్టారంటే కొత్త స్నాక్స్ లాగా ఉన్నాయి, ఇదేంటో వెరైటీగా ఉంది అన్నట్లుగా తినేస్తారు. సో ఇలా చేసి పెట్టండి. పిల్లలు అసలు నిజంగా చెప్తున్నానండి, మా పిల్లలైతే ఇలా చేసి పెట్టారంటే అసలు కొంచెం కూడా మిగల్చరనమాట, అంత చక్కగా ఉంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇదే చేయమని అడుగుతారనమాట, అంత చక్కగా ఉంటుంది. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుంది. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. ప్రతి ఒక్క టిప్పు కూడా మనకి చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పని తీసుకోవాలండి. కొబ్బరి చిప్పని తీసుకొని ఇందులో సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. నేను ఇక్కడ సాల్ట్ తీసుకున్నాను. ఇలా మీరు యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ అలానే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ట్యాబ్లెట్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇందులో మళ్ళీ కర్పూరం బిళ్ళలను కూడా ఒక రెండు తీసుకుని చిదిమేసుకుని ఆ పౌడర్ని అందులో వేసుకోవాలి. నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదండి, మనం బట్టల్లో స్మెల్ కోసం యూజ్ చేసే యూజ్ చేసే బాల్ కూడా ఒకటి తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా దీనిలో ట్యాబ్లెట్ పౌడర్, కర్పూరం బిళ్ళ,
నాప్థలిన్ బాల్ పౌడర్, సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా కంఫర్ట్ కూడా వేసేసుకొని ఇది మొత్తం కూడా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఇలా ఈ కొబ్బరి చిప్పని మనం బాత్రూంలో కానీ, బెడ్రూమ్స్లో కానీ, హాల్లో కానీ ఎక్కడైతే అక్కడ చక్కగా పెట్టుకోవచ్చండి. ఇది పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, అలానే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. సో మన ఇంట్లో ఎప్పుడు కూడా చక్కగా నెగిటివ్ ఎనర్జీ లేకుండా మంచిగా ఉంటుంది.
మిశ్రమం పెట్టిన చోట బల్లులు కానీ, బొద్దింకలు కానీ, అలానే మనకి చిన్న చిన్న పురుగులు కానీ, చీమలు కానీ ఇలాంటివి రాకుండా ఉంటాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది అనమాట. వీటి ఘాట్ స్మెల్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటి స్మెల్ వాటికి పడదండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, అలానే బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీంట్లో కర్పూరం కూడా వేసాం కాబట్టి మంచి వర్క్ అవుతుందండి. బల్లులు బొద్దింకలకి ఆ స్మెల్ అనేది పడదు. ట్రై చేయండి. మీరు ఎక్కడ పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ వస్తుంది, బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ఇలా ఫ్రిడ్జ్ పైన కానీ, సెల్ఫుల్లో కానీ, బాత్రూంలో కానీ, కిచెన్ సింక్లో కానీ, మీరు కిచెన్ అలానే గ్యాస్ స్టవ్ దగ్గర కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఉండదు, బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం మిక్సీ అయితే రోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. మిక్సీ పైన మనకి తెలియని డస్ట్ కానీ, మరకలు కానీ, క్రిములు కానీ, బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటివన్నీ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి కదా. మనం చట్నీ పట్టేటప్పుడు కూడా మనకి తెలియకుండానే చట్నీ పట్టేటప్పుడు అది ఇంకా మిక్సీ పైన పడి ఆ నీటి బుడగల్లాగా దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది. ఆ డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఎటువంటి క్రిములు ఉన్న, బ్యాక్టీరియా ఉన్నా అవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. ఈ చిన్న ట్రిక్ తెలిస్తే చాలు. సో మనం ఈ విధంగా వన్ వీక్ కానీ లేదంటే ఒక ఫోర్ డేస్ కానీ ఈ విధంగా మీరు మిక్సీని క్లీన్ చేసుకున్నారనుకోండి, మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ రాకుండా ఉంటాయి. మిక్సీకి కూడా మనకి ఎన్ని రోజులైనా ఎన్ని రోజులైనా ఇబ్బంది లేకుండా పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు మన్నికుంటుందండి. సో ఈ ట్రిక్ని మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక గిన్నె తీసుకుని దానిలో పేపర్ తీసుకోవాలండి. న్యూస్ పేపర్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని మీరు యూజ్ చేసుకునే పసుపు ఉంటుంది కదా, పసుపు కూడా కొంచెం వేసేసుకోవాలండి. ఒక చిటికుడు వేసుకుంటే సరిపోతుంది. పేపర్ పైన కొద్దిగా చిటికుడు పసుపు, అలానే బేకింగ్ పౌడర్, కొద్దిగా పేస్ట్ ఇవన్నీ వేసుకుని ఇలా పేపర్ మొత్తం మిక్సింగ్ చేసేసుకుని ఆ వాటర్లో ఇలా వాటర్ లేకుండా ఆ వాటర్ని అందులో పిండేసుకున్న తర్వాత ఇలా ఉత్తి పేపర్ మాత్రం తీసుకోవాలండి. ఎందుకంటే పసుపు, పేస్టు అలానే బేకింగ్ పౌడర్ మిక్స్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఇలా ఈ పేపర్ వరకు తీసుకొని ఇలా మిక్సీ జార్ని చక్కగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్ లోపల మనకి తెలియని క్రిములు, బ్యాక్టీరియా అలానే ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. మిక్సీ కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. సో ఈ విధంగా మనం వంట
చేసేటప్పుడు ఈ విధంగా మిక్సీ పడుతూ ఉంటాం కదా, మిక్సీ పైన మనకి తెలియని క్రిములు, డస్ట్ ఇవంతా పేరుకుని ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా తొలగిపోతాయి. దీంట్లో పసుపు కూడా వేసాం కాబట్టి, బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి బేకింగ్ పౌడర్ కూడా మంచిగా హెల్ప్ అవుతుందండి. ఇలా మనకి మిక్సీ జారు శుభ్రంగా ఆ డస్ట్ని అంతా కూడా క్లీన్ చేస్తుంది అనమాట, మిక్సీ పైన ఉన్నటువంటి డస్ట్ను. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పేస్ట్ కూడా ఎలాంటి మరకలను కూడా చక్కగా క్లీన్ చేసేటట్లు చేస్తుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ ఈ విధంగా చక్కగా మనం మిక్సీని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ పాడవకుండా ఉంటుంది. అలానే మనకి మిక్సీ కూడా ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉంటుంది. ట్రై చేయండి, మిక్సీ కూడా చక్కగా క్లీన్ అవుతుంది, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో ఎటువంటి క్రిములు కానీ డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అయినా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. చిన్న రిక్వెస్ట్ అండి, మరి మీరు ఎక్కడ ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుందని తెలుసుకోవడం కోసం మాత్రమే. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. సో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.